నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. భారతదేశ వ్యాప్తంగా విమానాల్లో కొన్ని వేల లక్షల మంది ప్రయాణిస్తున్నారు నిరంతరం. మన వాళ్ళందరికీ విమానాశ్రయాలకు సంబంధించిన యాజమాన్యం, మేనేజ్మెంట్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకు రైల్వేల్లో, బస్సుల్లో టికెట్ తీసుకుంటే రిఫండబుల్ కొంత పర్సంటేజ్ కట్ చేసుకుని వెనక్కిస్తారు. అది ఇప్పటివరకు బస్సుల్లో, రైల్వే స్టేషన్లో జరుగుతుంది. ఇప్పుడు విమానాల్లో కూడా టికెట్టు ఎవరైనా కొనుగోలు చేసుకుని 2 రోజుల ముందు, వారం ముందు, 5 రోజుల ముందు కొనుగోలు చేసుకుని ఆ విమాన టికెట్ ఏదైనా అత్యవసర పనుల వల్ల క్యాన్సిల్ చేసుకుంటే 2 రోజుల్లోనే మొత్తం అమౌంట్ ఎంతైతే ఉందో అవంతా కూడా రిఫండ్ ఇచ్చేలా విమాన సర్వీస్ సంస్థలు నిర్ణయం తీసుకున్నాయి. ఏది కూడా కట్ చేయడానికి లేదు. ఒకవేళ టికెట్ 10,000 అయితే 10,000 రూపాయలు 2 రోజుల్లో మరి వాళ్ళ పోర్టల్ ద్వారా కానీ, లేదంటే ఆన్లైన్లో కానీ, లేదంటే ఫోన్పేలో కానీ అది ఎట్లా వెనక్కి మళ్ళా ఆ ప్రయాణికుడికి చెల్లించేలా కూడా నిర్ణయం తీసుకున్నారనేది తెలుస్తుంది. ఇక్కడ నుండి విమానాల్లో ప్రయాణించే ప్రయాణికులు టెన్షన్ పడవసరం లేదు. అత్యవసర పనుల వల్ల విమాన ప్రయాణాలని రద్దు చేసుకుంటే ప్రయాణికులకి వాళ్ళ రిఫండ్ వెంటనే ఇవ్వడానికి కూడా వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు అంటే ఒక విమాన సర్వీస్ సంస్థలకు సంబంధించిన ఏజెంట్లు ఉంటారు కొంతమంది, లేదంటే డైరెక్ట్గా బుకింగ్ కౌంటర్లోకి వెళ్ళి టికెట్ తీసుకుంటారు. అక్కడికి వెళ్ళి వాళ్ళ టికెట్, డేటు, వివరాలు అవన్నీ డీటెయిల్స్ అని చెప్తే మరి దాని ఆధారంగానే వాళ్ళ టికెట్ని రద్దు చేస్తారు. రద్దు చేసిన 2-3 రోజులు అంటే 48 గంటల్లో, 48 అవర్స్ లోపు వాళ్ళకి వాళ్ళ అమౌంటు వాళ్ళ ఖాతాలోకి రిఫండ్ చేస్తారు. ఇది ఒక మంచి శుభ పరిణామం. మరి ఇది ఒక చెప్పాలంటే విమాన ప్రయాణికులకి ఇది ఒక శుభవార్త అనుకోవాలి. మరి ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల చాలామంది ప్రయాణికులు హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే 10,000 లేకపోతే 20,000 ఇతర దేశాలకు వెళ్ళే విమాన టికెట్లు కానీ, దేశంలో తిరిగే ఇతర రాష్ట్రాలకు వెళ్ళే విమానాలకు కానీ, ఏ విమాన సర్వీస్కైనా ఇదే వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది. విదేశీ ప్రయాణికులకి ఇతర దేశాలకు వెళ్ళే విమానాలు కూడా ఈ సిస్టమ్ కూడా వర్తిస్తుందని కూడా మరి ఆ విమాన సంస్థలు ప్రకటించాయి. మరి దీంతో దేశ విదేశాల్లో కూడా ప్రయాణికులకి కాస్త ఊరట. వాళ్ళ అమౌంట్ వాళ్ళకి 1 లక్ష రూపాయలు అమెరికాకి వెళ్ళటానికో, లండన్కి వెళ్ళటానికో, లేదంటే ఆస్ట్రేలియాకి వెళ్ళాలంటే లక్ష అవుతుందా, 2 లక్షలు అవుతుందా, ఇవన్నీ కూడా అత్యవసరంగా క్యాన్సిల్ అయితే ఆ 2 లక్షలే మళ్ళీ వాళ్ళకి 48 గంటల్లో రిఫండ్ ఇచ్చేస్తారు. ఒక పైసా కూడా కట్ కాదు.
అనేది వాళ్ళు కీలక నిర్ణయం తీసుకున్నారు. దీంతో విమాన ప్రయాణికుల్లో మంచి జోష్ కనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉన్నారు. మరి ఇప్పటివరకు ట్రైన్లో, బస్సులో పర్సంటేజ్ కట్ చేస్తారు, కానీ విమాన సర్వీసులో పర్సంటేజ్ కట్ చేయకుండా వాళ్ళ amount, full amount, ticket cost ఎంతో అది ఇమీడియట్గా వాళ్ళకి 48 గంటలు వెనక్కి ఇచ్చేయాలి, ఒకవేళ వాళ్ళ ప్రయాణం రద్దు చేసుకుంటే. ఇది ఒక మంచి అవకాశం కల్పించారు విమాన సంస్థలు. మరి దీంతో విమాన ప్రయాణికులు చాలా ఆనందంగా హ్యాపీ మూడ్లో ఉన్నారు. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, వసంత్ మహల్ సెంటర్, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.